Hi
Hi, hello my YT family, welcome back to my channel.
Exams.
So ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అన్నమాట. లడ్డు పాపకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అందరికీ ఎగ్జామ్స్ స్టార్ట్ కదా 15th నుంచి. అందరు పిల్లలు కూడా మంచిగా రాయండి ఎగ్జామ్స్, టెన్షన్ పడకుండా ఆన్సర్స్కి క్లిక్ చేయండి. ఏమలాగా టెన్షన్ పడితే మార్క్స్ మిస్ అవుతాయి అన్నమాట. సో ఓకేనా? జుట్టు అయితే వేస్తున్నా. జుట్టు వేసిన తర్వాత టైం 7 అయింది ఆల్రెడీ. జుట్టు వేయాలి.
ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మాకు హాలిడేస్ వస్తాయి.
ఇక లడ్డు పాప జుట్టు అయిపోయింది. మన పాప జుట్టు టైం అవుతుంది. వీళ్ళేమో వీడియో తీస్తున్నారు ఇక్కడ నా కోసం.
7 అవుతుంది.
7 అయిపోయింది ఆల్రెడీ, 7.
నీ తింగాలి జుట్టు ముందు వెనక వెనక వెనక.
7:30కి స్కూల్, 7, 7:05 అవుతుంది.
7:45 దాకా కూడా పోవచ్చు, కానీ మనం ఇంకా టిఫిన్ చేయాలి కదా.
నేను మాత్రం టకటక తినేస్తా. 4 ఇడ్లీస్ కూడా టకటక తినేస్తా.
నేనైతే
ఫాస్ట్గా తినేస్తుంది. తినేస్తావు కదా పాప? ఎస్. వీడియో.
ఐడి కార్డ్ అయితే తీస్తుంది.
అబ్బో, వేసుకో. వెనక జరు, వెనక జరు పాప, లడ్డు పాప, లడ్డు వెనక జరు. ఓకే, ఇప్పుడు టిఫిన్ టైం. మన పాప టిఫిన్ చేస్తుంది. చిన్న చిన్న ఇడ్లీలు మూడు తింటుందంట, ఒకటి పక్కన పెట్టేసింది.
నువ్వు 5 చేసినావు.
ఆ?
ఇవేంది, ఇవి రెండు.
ఓకే ఓకే, తిను. 11:30 అవుతుంది. ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చిన, మళ్ళీ పాలు కాగబెట్టేసి, ఒకదాన్ని ఉంటే టీ అయితే పెట్టేసుకోవట్లేదు అనమాట. ఆ పాలల్లో పాలు తాగేసిన, పాలల్లో ఒక కొత్త ఫుడ్ అయితే యాడ్ చేసుకున్నా. ఈ మధ్యలో కొంచెం హెల్త్ సపోర్ట్ చేస్తలేదు కాబట్టి. ఇదిగో ఇది.
నట్స్ డిలైట్ అని. ఇందులో అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇవి పాలల్లో వేసుకొని తాగాలి. అది నేను ఒక్కదాన్నే తాగుతున్నా, పిల్లలు ఇష్టపడట్లేదు. అందులో ఓట్స్, కిస్మిస్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో నచ్చకపోయినా కూడా కొంచెం హెల్త్ సపోర్టింగ్ కోసం అయితే తాగుతున్నా. అనవసరమైన ప్రెజర్స్ పెట్టుకొని అయితే హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. సో అప్పుడప్పుడు బాగా ఆకలి అయినప్పుడు అది నన్ను కాపాడుతుంది అన్నమాట. పాలల్లా, వేడి పాలల్లా అది వేసుకొని తాగితే కొంచెం హెల్తీకి హెల్తీ, ప్లస్ కొంచెం ఆ టైంలో ఆకలిని కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ గిన్నెలు అయితే నిన్న క్లీన్ చేసుకున్నవి, అవన్నీ కూడా ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసుకొని వంట కూడా అయితే నైట్ క్లీన్ చేసేసుకున్నవి. ఆ టబ్లో ఉన్న గిన్నెలన్నింటినీ సర్దుకొని ఈ గిన్నెలు క్లీన్ చేసేసుకొని వంట ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేస్తా. వంట చేసుకుంటా పక్కకున్న వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటా. చూస్తూ ఉండండి. రైస్ పెట్టేసుకుంటే ఒకవైపు రైస్ అయిపోతుంది.
ఇక్కడైతే రైస్ అండ్ టమాటా కర్రీ కోసం అయితే ఆనియన్స్ అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. పిల్లలు అండ్ నా వరకు మాత్రమే కర్రీ. ఈ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తా.
టైం వచ్చేసి 12 అవుతుంది. 11:30కి స్టార్ట్ చేసిన వంట కంప్లీట్ అయిపోయింది. రైస్ అండ్ టమాటా కర్రీ. అక్కడ కొంచెం మార్నింగ్ టిఫిన్ గిన్నెలు ఉండే కదా, సో అవి కూడా క్లీన్ చేసేసుకున్నా. కొంచెం బట్టలు అయితే ఉండే, అవి కూడా ఆరేసేసుకున్నా. ఇంకొక హాఫ్ అన్ అవర్లో పిల్లలు అయితే స్కూల్ నుంచి వస్తారు. నాకు ఎగ్జైటింగ్ ఉందన్నమాట, ఎగ్జామ్ ఎట్లా రాసిర్రు వాళ్ళు అని చెప్పేసి. సో మన ఎగ్జామ్స్ టైంలో కూడా ఆ ఫీలింగ్ అట్లనే ఉంటుంది కదా. ఎగ్జామ్స్ అనగానే లేచి చదువుకోవడం. కొంచెం నేను లాస్ట్ బెంచ్ కాదు, ఫస్ట్ బెంచ్ అనమాట చదువుకోవడంలో, మరీ లాస్ట్ బెంచ్ అయితే కాదు. సో అందుకోసమే నాకు ఎగ్జైటింగ్ ఉందన్నమాట ఎట్లా రాసిర్రు అనేది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ సిలబస్ బుక్కులు ఉన్నది రాదంట. బుక్కి సంబంధించింది ఇంత చిన్న ఏజ్లో సెకండ్ క్లాస్లో బుక్లో ఉన్న మ్యాటర్కి సంబంధించి ఇంకా వేరే ఇస్తారంట. దానికి అంటే సిమిలర్గా అక్కడున్న క్వశ్చన్కి అక్కడున్న మ్యాటర్కి సిమిలర్గా ఇంకో క్వశ్చన్ ఇస్తారంటే వాళ్ళకున్న బుర్రకి ఉన్నది రాయడమే కష్టం అంటే అది ఎట్లా రాస్తారో ఏమో. మను అయినా కూడా లాస్ట్ టూ ఎగ్జామ్స్ అయితే మంచిగా పర్ఫెక్ట్ అయింది.
చూద్దాం, నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనమాట పిల్లల్ని చదువు గురించి. చూద్దాం. అలానే డ్యాన్స్ క్లాస్ కూడా పంపిస్తున్నా, ఏది నేర్చుకున్నా పర్వాలేదు, వాళ్ళ లైఫ్ ఎంజాయ్గా ఉండాలనేదే. లేకపోతే ఏంటంటే డ్యాన్స్ క్లాస్కి పంపించకపోతే ఇంట్లో ఉంటే వచ్చిన తర్వాత కాలక్షేపం, సెల్లు, ఈ బొమ్మలు ఇదే ఉంటుంది కదా. సో అందుకోసమని అలా డ్యాన్స్ క్లాస్కి పంపిస్తున్నా. అక్కడ కూడా మంచిగా చేస్తుర్రు, ఇంకా చాలా పర్ఫెక్ట్ అవ్వాలి, జస్ట్ చేస్తుర్రు అంతే. ఇంకా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఒక్కటి కూడా కాలేదు, త్వరలో ఉంది. అండ్ వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అలా దువ్వుకొని రెడీ అయిపోయిన టైం వచ్చేసి 12:15 అవుతుంది. 12:25 ఆ టైంలో స్కూల్ దగ్గరికి అయితే బయలుదేరుతాను. వచ్చినాక వాళ్ళ ఎగ్జామ్ గురించి అడిగి తెలుసుకుందాం. షార్ట్ వీడియోస్ కూడా చాలా వరకు పెడుతున్నా, ఒకసారి చూడండి. అండ్ మన ఛానల్ని అయితే ఒకసారి చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అసలు లీవ్ చేయాలని లేదు యూట్యూబ్ని, మీరు చేసే సపోర్ట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. Please do subscribe. Thank you.
మధ్యాహ్నం సంబంధించిన మొత్తం అయితే షార్ట్ వీడియోస్లో ఎప్పటికప్పుడు అయితే అప్లోడ్ చేసినాను, చూడండి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియోస్ అన్నీ అయితే కంటిన్యూస్గా వస్తాయి. నైట్ డిన్నర్లోకి అయితే మా హస్బెండ్కి కాకరకాయ ఫ్రై అయితే చేసేసి ఇచ్చేసి పిల్లలు అండ్ మా హస్బెండ్ అయితే డిన్నర్ చేసిర్రు.
అక్కడ క్రికెట్ అయిపోతలేదు, మాకేమో నిద్ర వచ్చేస్తుంది ఆల్రెడీ. ఆ క్రికెట్ మాత్రం ఈరోజు అయిపోదు కదా లడ్డు,
రేపు అయిపోతుంది మార్నింగ్.
మార్నింగ్ అయిపోతుంది కావచ్చు. సో మాకైతే నిద్ర వస్తుంది. ఇప్పుడు గుడ్ నైట్ చెప్పేసే టైం వచ్చింది. ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే please do like, share, comment and subscribe to my channel.
Share, comment and subscribe to my channel. అది చూడుర్రి, అది చూడుర్రి మా వీడియో, నా ఫోటో అది
Thank you.
అబ్బా
మా ఇద్దరిది, మన ఇద్దరి, మా ఇద్దరికి అక్కడ ఉంది చూడు.
నీదా అక్కడ ఉన్నావా లేవుగా? ఓకే ఓకే ఓకే, అక్కడ ఉందా?
అబ్బా గిరబాను
ఓకే, బాయ్ బాయ్.
బాయ్.
దెబ్బ తగిలిపించుకుంది మన పాప, మర్చిపోయింది. Okay, bye bye, love you all.
Bandage చేస్తాం. బ్యాండేజ్ తగ్గకపోతే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి బ్యాండేజ్.
బాయ్.
బాయ్.